అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి వంద రోజులు అయింది కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి చేయబోతున్నాం అన్నీ చెప్పమని చెప్తున్నాడు. ఫస్ట్ మొదటగా ఏంటంటే నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాడు. మరో మాట లేకుండా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచే పని లేకుండా ఏకకాలంలో ఒకేసారిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. ఎలక్షన్కి ముందర ఎలక్షన్ కోడ్ ఉండేది కాబట్టి ఆ మూడు నెలలు ఏదైతే నెలకు వెయ్యి రూపాయలు పెన్షన్ బకాయి ఉందో అది కూడా కల్పించినాడు.
హలో చెప్పు.
తర్వాత దీపావళి నుండి గ్యాస్ కూడా ఇవ్వబోతున్నాడు.
ఉమ్, ఉమ్,
అన్నా క్యాంటీన్ ప్రారంభించినాడు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, జనమందరూ మెచ్చిన ప్రభుత్వం.
సరే.
మొన్న ఇప్పుడు విజయవాడలో పెద్ద పెద్ద వరదలు వచ్చినాయి, కనీసం రెండు అంచెలు మూడు అంచెలు కూడా మునిగిపోయినాయి. వాళ్ళ ఇళ్లలో గ్యాస్ పోయింది, తర్వాత వచ్చి కంప్యూటర్లు ఉండేవాళ్ళు కంప్యూటర్లు మునిగిపోయినాయి, స్కూటర్లు మునిగిపోయినాయి, ఇల్లంతా బురద చేరిపోయింది, పాములు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఒక పది పదిహేను రోజుల్లో ఆయన అక్కడే ఉండి యుద్ధ ప్రాతిపదికన శానిటరీ సిబ్బంది అయితేమి, బయట మున్సిపాలిటీల నుండి కూడా పా పారిశుద్ధ్య కార్మికులందరినీ తీసుకుపోయి, ఫైర్ ఇంజిన్ వాళ్ళందరినీ తీసుకుపోయి నీట్గా కడిగి ఇల్లులంతా శుభ్రం చేయించాడు. పోయిన నష్ట పంటలు ఏదైతే ఉందో వాటికంతా నష్టపరిహారం అంచనా ఎకరానికి ఎంత ఇవ్వాల్సి ఉన్నదో అది కూడా చెప్పి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కింద ఫ్లోర్లో ఉండి ఇల్లులు మునిగిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చినాడు. మొదటి అంతస్తులో ఉన్న వాళ్ళకి పదివేలు ఇచ్చాడు. తర్వాత ఆ పశువులు ఎవరన్నా ఉండి వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు ఉంటే పశువులు వెళ్ళిపోతే పెద్ద పశువుకైతే ఇరవై ఐదు వేల రూపాయలు, దూడలకైతే పదివేల రూపాయలు సహాయం చేసి ఎంత తొందరలో విజయవాడని మామూలు పరిస్థితి తీసుకొచ్చినాడు. కాబట్టి ఒక సమర్థవంతమైన నాయకుడిని మనం ఎన్నుకున్నాము, ఇది అందరికీ వెళ్ళి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మన ఎస్టీ కాలనీలో వచ్చి రోజుకు ఒక ముప్పై కుటుంబాలు వెళ్ళి కలవమని చెప్పినాడు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ ప్రభుత్వం చేసే పనులు ఏంది, దీనివల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఎవరికి చెప్పమని చెప్పినాడు. కాబట్టి ఈరోజు ఎస్టీ కాలనీకి వచ్చాం. నిన్న హరిజనవాడ ఊర్లో కొన్ని ఇల్లు తిరిగాం మనం.